ఈ వీడియోలో క్రామర్ పద్ధతి ద్వారా సమీకరణాలను సాధించడం ఎలాగో చూద్దాము. ప్రశ్న x plus five y equal to seventeen, five x plus y equal to thirteen. ఈ సమీకరణాలని క్రామర్ పద్ధతి ద్వారా సాధించడం సాధ్యమైతే సాధనను కనుగొనండి. ఇది మనకి ఇచ్చిన లెక్క. దీనిలో సమీకరణాలను సాధించడం సాధ్యమైతే సాధించండి అని ఎందుకు ఇచ్చారు? ఇచ్చిన సమన్వయాలను మాత్రిక రూపంలో రాస్తే అది విలక్షణ మాత్రిక, అంటే దాని నిర్ధారకము సున్నా అయితే అలాంటి సమీకరణాలను సాధించలేము. సరే, ఈ సమన్వయాలను మాత్రిక రూపంలో రాద్దాము. A equal to one five five one. అయితే దీని నిర్ధారకము equal to one into one minus five into five equal to one minus five into five twenty five. అంటే one minus twenty five equal to minus twenty four వస్తుంది. ఇది not equal to zero కావున ఈ లెక్కని సాధించవచ్చు. సరే, స్థిర సంఖ్యలను బి మాత్రికగా రాద్దాము. బి మాత్రిక ఈక్వల్ టు సెవెంటీన్ థర్టీన్ వస్తుంది. అలాగే ఎక్స్ మాత్రిక ఈక్వల్ టు స్మాల్ ఎక్స్ మరియు స్మాల్ why. Cramer పద్ధతిలో బి వన్ బి టూ మాత్రికలు మరియు వాటి నిర్ధారకాలను కనుక్కోవాల్సి ఉంటుంది. కాబట్టి మొదట బి వన్ మరియు బి టూ మాత్రికలను రాద్దాము. బి వన్ మాత్రిక ఎట్లా రాస్తాము? మొదటి నిలువు వరుస స్థిర మాత్రికను రాసి రెండవ వరుసను ఏ మాత్రిక యొక్క రెండవ వరుసను రాయాల్సి ఉంటుంది. అంటే B one is equal to seventeen thirteen five one వస్తుంది. కావున determinant of B one is equal to seventeen into one minus five into thirteen. Seventeen into one seventeen minus five into thirteen sixty five. అంటే seventeen minus sixty five equal to minus forty eight వస్తుంది. అలాగే బి టూ మాత్రికను రాద్దాము. బి టూ మాత్రిక ఈక్వల్ టు మొదటి వరుసను ఏ మాత్రిక యొక్క మొదటి నిలువు వరుసగా రాసి రెండవ నిలువు వరుసను స్థిర మాత్రికను రాయాలి. అంటే B two is equal to one five seventeen thirteen వస్తుంది. కావున Determinant of B two is equal to one into thirteen లేదా thirteen into one minus seventeen into five. Thirteen into one thirteen minus seventeen into five eighty five. Thirteen minus eighty five equal to minus seventy two వస్తుంది. ఇప్పుడు మనం ఎక్స్ మరియు వై విలువలను కనుక్కుందాము. X is equal to determinant of B one by determinant of A చేస్తే ఎక్స్ విలువ వస్తుంది. డిటర్మినెంట్ ఆఫ్ బి వన్ విలువ minus forty eight divided by determinant of A విలువ minus twenty four. Minus minus cancel అయితే ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్లో రెండు సార్లు పోతుంది కాబట్టి ఈక్వల్ టు టూ వస్తుంది. అంటే ఎక్స్ ఈక్వల్ టు టూ వచ్చింది. అలాగే y is equal to determinant of B two divided by determinant of A. Determinant of B two విలువ minus seventy two divided by determinant of A విలువ మైనస్ ట్వంటీ ఫోర్. పైన కింద మైనస్ క్యాన్సిల్ అయిపోతుంది. అలాగే ట్వంటీ ఫోర్ సెవెంటీ టూలో త్రీ టైమ్స్ పోతుంది కాబట్టి y is equal to three వచ్చింది. అంటే x is equal to two మరియు y is equal to three ఈ సమీకరణాల సాధన. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం.